హాయ్ అండి. మన దగ్గర పెరిగిన బాబు మన స్కూలుకొచ్చి ఇప్పుడున్న ప్రజెంట్ పిల్లలు ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ఫుల్ స్కంద భరద్వాజ్. ఒక్కసారి చూడండి ఎలా చేస్తున్నాడో. చిన్నపిల్లలు కాబట్టి కొంచెం కేర్ఫుల్గా అయితే వినండి. వాయిస్ అనేది కొంచెం బయటకు అయితే రావట్లేదు. చాలా ముద్దు ముద్దుగా అయితే వాళ్ళు ఇంటర్వ్యూ చేశాడు. <laughs> చైతన్య అంట.
పేరేంటి? మీ చెల్ల? మీ చెల్లి పేరేంటి? ఏ క్లాస్ చదువుతున్నావు? First class.
తను కూడా ఫస్టేనంట.
మీ టీచర్స్ బాగా చెప్తున్నారా? ఏమేమి ఇష్టం? ఏమైనా ప్రాబ్లం ఉందా? బాగుంటున్నాడా?
<laughs> స్కంద, ప్రాబ్లం ఉంటే నువ్వు సాల్వ్ చేస్తావు వాళ్ళ స్కూల్లో?
ఊరికాను.
<laughs> మీ స్కూల్లో ప్రాబ్లం ఉందా?
నాకు మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు.
లేదా?
కానీ అల్లరి చేస్తే, మాట్లాడితే మాత్రం కొట్టడము, తిట్టడము అంతే కాదు.
మరి అంతేగా, మీరు చదువుకోవడానికి వెళ్తున్నారు కదా, మరి అల్లరి చేస్తే కొడతారుగా మరి.
ఎస్.
ఎవరైనా కొడతారు కదా, అవునా? మరి ఆ పాపను కూడా అడుగు. బాబుని అయిపోయింది, పాపను కూడా అడుగు. చిన్ని చెల్లి కదా, అడుగు.
ఏబిసిడీలు వచ్చినాయా? ఒకసారి చెప్పు.
ఒకసారి అంటే చెప్పమ్మా, ఒకసారి అంటే చెప్పు అన్నయ్యకి.
ఊరికాను. అంటే ఇప్పుడు నేర్చుకోవచ్చా?
ఎంత ఒబీడియంట్గా చెప్తున్నారు అన్నయ్యకి. ఈ అన్నయ్య మన స్కూల్లో పెరిగాడు, ఓకేనా? ఇప్పుడు అన్నయ్య కూడా ఫస్ట్ క్లాస్కి వెళ్ళిపోయాడు. చిన్నప్పుడు 6 మంత్స్ బేబీ అప్పుడు వచ్చాడు మన దగ్గరికి, ఓకే, ఈ ప్లే స్కూల్కి.
చూసారు కదా, ప్లీజ్ లైక్ it.
ఇప్పుడు మీరు ఎట్లా వచ్చారో, ఇప్పుడు తను ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోయి పెద్దవాడైపోయి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాడు, ఓకేనా?
ఇప్పుడు నేను క్లాస్కి వెళ్తున్నా.
అవునా? Okay, very good.
Class.